హాయ్ అండి.
హాయ్ అండి.
సో ఇప్పుడు ఆంధ్రాలో చూస్తున్నట్టయితే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అని చెప్పేసి పథకాలు పెట్టింది.
అవును,
ఇప్పుడు వరకు వన్ ఇయర్ అయిపోతుంది ఆల్మోస్ట్, కానీ ఇప్పుడు వరకు ఒక్క పథకం కూడా అమలు చేయలేదు.
లైన్లో పడి
దాని దాని గురించి మీరు ఏమన్నా?
ఎందుకు అమలు చేయలేదండి? చేస్తున్నారు కదండి. చూడు, అమలు గురించి పక్కన పెడితే అభివృద్ధి గురించి వాళ్ళు మైండ్లో పెట్టుకున్నారు, అభివృద్ధి పరంగా ముందుకెళ్తున్నారు. సో ఇంతెందుకండి, మొన్న బడ్జెట్ పెట్టినప్పుడు ఆ తల్లికి వందనం విడుస్తున్నామని చెప్పి ఎరుస్తారు, మే నెలలో ఎడుస్తారు, స్టార్ట్ చేసేస్తారు. సో పథకాలు సూపర్ సిక్స్ పథకాలని పక్కన పెట్టండి. పథకాలు ఇస్తే ఇదేమంటారంటే అప్పుల పాలు అవుతుంది. సో కొన్ని లక్షల రూపాయలు అప్పుల పాలైనారు కాబట్టి దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎలా దాన్ని సమర్థించుకుంటూ ఎలా ముందుకెళ్ళాలని చంద్రబాబు గారు, I mean కూటమి ప్రభుత్వం చూస్తున్నారు. సో దానికి పథకాలు అమలు చేయకపోవడం అనేది తప్పండి. పింఛన్లు ఒకటో తారీఖు పడుతున్నాయా, మిగతా ఏమైనా కానీ పడుతున్నాయా, డెవలప్మెంట్ జరుగుతుందా, రోడ్లు కానీ కన్స్ట్రక్షన్ కానీ సంబంధించి, అంతెందుకంటే అమరావతికి నిధులు ఇస్తున్నారా? సో నిధులు కానీ ఆ బడ్జెట్ సంబంధించి కానీ ఏమైనా కానీ వస్తుండే. సో పథకాలనే అమలు చేస్తారు, దాన్ని ఎలా అమలు చేయాలి, ఏ విధంగా అమలు చేయాలి చంద్రబాబు గారికి తెలుసు. సో అది నేను చెప్తున్నాను.
సో అసెంబ్లీలో అయితే మన
తల్లికి వందనం అనేది వస్తే వచ్చేస్తుందమ్మా, వచ్చేస్తుందండి.
Already one year
మే నెలలో వస్తుంది. I mean బడ్జెట్లో ఆల్రెడీ అమలు చేసేసారు. సో అమలు చేయడానికి కొంచెం టైం పడుతుంది. పథకాల గురించి మాత్రం ఎక్కువ
ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది కదా, ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఎన్ని ఇయర్స్, ఇంకో నాలుగు సంవత్సరాలు అయితే అయిపోతుంది కదా.
ఎన్ని ఇయర్స్ అంటే ఏందండి ఇప్పుడు ఏం క్వశ్చన్ అడిగి
థౌజండ్ క్రోర్స్ బడ్జెట్ లో పెట్టారన్న తల్లికి వందనం కింద.
ఆగండి ఆగండి, ఎత్తైనా పోతాయిలేండి, వస్తాయి, అమలు చేస్తారు.
ఆ థౌజండ్ క్రోర్స్ ఎటైనాయి?
అమలు చేయకుండా యాడికి వస్తారు చెప్పండి? అమలు చేస్తారు.
మరి ఫ్రీ ఫ్రీ బస్ అన్నారు,
ఒకవేళ చేయకపోతే మీరు వేయకండి ఓటు, పక్క వెళ్ళిపోండి, వేయకండి, పక్క పోండి.
మహిళలకి ఫ్రీ బస్ అన్నారు,
నువ్వు నేను వేయకదు, అమలు చేయకపోతే వద్దులేండి,
free bus
మహిళలకి ఫ్రీ బస్ అన్నారు, ఇప్పటి వరకు కూడా లేదు.
అమలు చేస్తారు. ఫ్రీ బస్ వద్దండి, దయచేసి వద్దు.
ఎందుకు వద్దంటారు?
తెలంగాణలో ఆల్రెడీ నేను తిరుగుతున్నాను, తెలంగాణలో ఆల్రెడీ ఫ్రీ బస్ ఇచ్చారు,
already హామీ ఇచ్చేసారు కదా.
లేదు, హామీ ఇచ్చారు కదా.
తిరుగుతున్నాను. ఆగండి ఆగండి, హామీ ఇచ్చారు, నేనే చెప్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక కూటమి కానీ ఒక జనసేన కార్యకర్త కానీ నేనే చెప్తున్నాను.
ఉమ్, ఉమ్,
ఒకటి అది మహాలక్ష్మి పథకం కింద తెలంగాణలో ఇచ్చి ఉంటే ఒక మామూలు మనిషి అయినటువంటి ఒక మొగాడు కానీ ఎవడన్నా కానీ వాళ్ళు టికెట్ పెట్టి ఖర్చు పెట్టేవాడు నిలబడుకుని వెళ్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
చాలా దారుణం అండి. అది ఇస్తే సర్వనాశనం అవుతుంది. సో నేను ఏమంటున్నానంటే ఇలాంటి పథకాలు కొన్ని దూరం పెట్టాలి. ఎవరికి పథకాలు ఇవ్వాలని నేను చెప్తాను.
ఉమ్, ఉమ్,
ఎవరికి ఇవ్వాలంటే కుంటి గుడ్డి మూగ చెవిటి వినపడలేను నడవలేని వాళ్ళకు వాళ్ళకి పథకాలు ఇవ్వాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎలా ఇవ్వాలి? వాళ్ళకి ఎంత అమౌంట్ సంవత్సరానికి ఎస్టిమేషన్ చేసి ఇవ్వాలో అది చూసుకొని ఇవ్వాలి.
ఉమ్.
ఎవరికి ఇవ్వాలి? కూళ్ళు గుడ్డి కంటి ఇది కనిపించిన వాళ్ళకి, అయ్యా నాకు దిక్కు లేరు, అమ్మా నాకు ఇల్లు లేరు, నాకు ఇల్లు లేదు, నాకు నన్ను చూసుకునే వాళ్ళు నా కొడుకులు లేరు అనే వాళ్ళకు పథకాలు ఇవ్వాలి.
మరి చంద్రబాబు ఎందుకు అందరికి ఇచ్చారా? చంద్రబాబు అందరికి ఎందుకు ఇచ్చారు? హామీలు ఎందుకు ఇచ్చినా అడుగు ఫస్ట్.
అవి పుట్టు వాళ్ళు పథకాలు ఇస్తే లక్షల కోట్లు అప్పు అవుతుందండి.
మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇచ్చారు హామీలు సూపర్ సిక్స్ అని?
హామీలు ఇచ్చారు, దానికే దానికి నేనేమంటున్నా, ఆల్రెడీ తల్లికి వందనం అని ఒకటి స్టార్ట్ అయిపోతుంది, ఇంకా స్టార్ట్ అయిపోతాయి.
ఉమ్,
వాళ్ళకు ఆల్రెడీ గ్యాస్ సంబంధించి సబ్సిడీగా అదే గ్యాస్ సంవత్సరానికి మూడు గ్యాసులని ఆల్రెడీ ఇచ్చేసాడు.
ఉమ్, త్రీ గ్యాస్ సిలిండర్. ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో రెండు మూడు అయిపోయినాయి. సో మిగతా స్టార్ట్ చేస్తారు. నేను ఇవ్వకూడదు అన్నట్లేదు, ఇవ్వాలి.
ఉమ్,
ఎవరికి ఇవ్వాలి? ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి.
ఉమ్,
కుంటి గుడ్డి మూగా అమ్మ నాకు ఎవరు లేరు, నాకు దిక్కు దిమానం లేరు, నన్ను సాకే వాళ్ళు లేరు, నన్ను ఏలే వాళ్ళు లేరు అనే వాళ్ళకి ఇవ్వాలి.
అలాంటప్పుడు చెప్పకూడదు కదా ఎలక్షన్స్ టైంలో చెప్పకూడదు.
ఆగనా, ఇదే చెప్తున్నా, అదే చెప్తున్నా, అదే
అదే చెప్పకూడదు కదా నేను అంటుంది.
వచ్చేసి వీడియోలోకి
మొన్న మొన్న
చెప్తున్నా
వచ్చేసి
ప్రెస్
దా బ్రో, నువ్వు రా.
ఓట్లు
మీట్ లో మొన్న
దా.
ఓట్లు తీసుకోవడం కాదు
అన్న.
మొన్న ప్రెస్
కదా,
ఆగమన్నా, ఆగండి
మీట్ లో
చెప్పి ఓట్లు తీసుకోవడం కాదు కదన్నా.
అన్న, ఆగండి. ఆల్రెడీ చెప్పిన నా మీద క్వశ్చన్ నాకు ఇక్కడే
నేను మామూలుగా అడుగుతున్నా.
Fight between Y C P and T D P.
ఇక్కడే ఇక్కడే నా మీద వద్దు, అక్కడే ఇక్కడే ఈయనతో మాట్లాడండి.
Okay, అలాంటప్పుడు చెప్ అలాంటప్పుడు చెప్పకూడదు కదా.
ఇద్దరు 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 ఉండాలి,
ఆ.
ఇద్దరు ఉండాలి మరి.
ఇద్దరు ఉండాలి.
ఆ, నేను చెప్పు, నువ్వు చెప్పు బ్రో.
అలాంటప్పుడు చెప్పకూడదు కదా.
నేను చెప్పేది నా ఆన్సర్, ఆయన అడగండి.
ఆ.
నేను ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి నలభై ఐదు వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ఇస్తాను అవన్నీ చెప్పకూడదు కదా.
అవన్నీ వద్దు, అయిపోయా, నువ్వు మాట చెప్పుకో, నాకు
ఆ, నీకు ప
అయిపోయింది.
అలాంటప్పుడు చెప్పకూడదు.
అదే దానికి సంబంధించి తప్పని చెప్పు.
ఆ చెప్పకూడదు కదా.
పాయింటే పాయింటే అడుగు, రమ్మను, ఇటు రమ్మను.
ఆ జగన్ జగన్ సార్ ఏం చెప్పాడు?
ఆ క్వశ్చన్ కి మీరు ఆన్సర్ చేయాలి.
ఓరే బాబు నేను ఇవ్వలేను, నేను ఇచ్చేది ఎంత, నా రాష్ట్ర బడ్జెట్ ఎంత, డెబ్బై కోట్లు, డెబ్బై వేల కోట్లు, గవర్నమెంట్ శాలరీస్ ఇరవై వేల కోట్లు పోతే రాష్ట్రం నేను ఐదు సంవత్సరాలు నడిపాను, ఐదు సంవత్సరాల్లో ఇంత ఆదాయం వస్తుంది, ఇంత ఇది పరిస్థితి అని చెప్పేసి మొత్తం కలగా క్లుప్తంగా చెప్పాడు. వీళ్ళు ఏం చేశారు, లక్ష అరవై ఐదు వేల కోట్లు ఇస్తాం, మేము ఇడుస్తాం, పొడుస్తాం, దున్నుతాం, అది ఇది ఏయో చెప్పారు. మరి ఈ రోజు ఇవ్వలే, ఇవ్వకుండా ఇప్పుడు పక్క పోతే ఎట్టా? అంతేనా కాదా?
అంతే.
చెప్పిన మాట ఇవ్వాలా. మా సార్ అయితే ఎప్పుడు అట్లా చెప్పాడంటే చేస్తాడు, అది మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ మా సార్. లేకపోతే చేయలేకపోతే నేను చేయలేను.
వాడికి ఏం అర్థం
ఇప్పుడు జగన్ సారు పెన్షన్ ఏం చేశాడు, నేను మూడు వేల ఐదు వందలు ఇస్తాను అన్నాడు.
మళ్ళీ మళ్ళీ రా రే, మళ్ళీ
మీకు అందరికి గుర్తుందో, మరి మేనిఫెస్టోలో చెప్పింది మూడు వేల ఐదు వందలు, వీళ్ళు నాలుగు వేలు చెప్పారు. పెన్షన్ అయితే ఇచ్చారు, అందుకే నేను ఒప్పుకుంటా, ఎందుకంటే మా అవ్వకు కూడా పెన్షన్ వస్తుంది, నాలుగు వేలు వస్తుంది, దానికి నేను ఒప్పుకుంటా. మిగతా
సో నెక్స్ట్ నాలుగు సంవత్సరాలు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు ఈ ఈ కూటమి ప్రభుత్వం?
వీడియో చూస్తే పోద్దాం, వీడియో చూస్తే పోద్దు.
అడగడం ఉంటే బాగుండేది కాసేపు,
నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే
భలే ఉంటుంది.
మస్తు ఉండేది.
రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్స్ వస్తే రెండు వేల ఇరవై ఆరులో పథకాలు ఇస్తారు, అది మాత్రం పక్కా.
ఆ. ఉమ్.
ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్ వస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో పక్క పథకాలు ఇస్తారు.
ఆ? ఆ, పెట్ట ఆ.
అప్పుడన్నా అన్ని ఇచ్చారన్నా, అప్పుడన్నా అన్ని ఇచ్చారా?
అప్పుడైతే అన్ని ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు, ప్రతి పథకం అందింది. ఫ్రీ బస్సు కూడా ఇప్పుడు జగన్ సార్ చెప్పాడుగా, మా ప్రకాశము, మా అట్టయితే గుంటూరు డిస్టిక్, కృష్ణా డిస్టిక్ వీళ్ళందరూ అమరావతి చూడడానికి వస్తున్నారు, లేకపోతే మా రాయలసీమ వాళ్ళు ఆ విజయ వైజాగ్ చూడడానికి పోతున్నారు, వైజాగ్ చూడపోదామంటే నువ్వు ఎప్పుడు పెడతావురా బాబు ఫ్రీ బస్సు అని అందరూ వెయిట్ చేస్తున్నారు. అది అర్థం కాలేదా?
అబ్బాయిలకా?
ఆ అమ్మాయిలకి అబ్బాయిలకి ఫ్రీ బస్సు ఏడొచ్చింది?
కానీ ఫ్రీ బస్సు మొత్తం రాష్ట్రం అంతా కాదు, ఓన్లీ ఆ జిల్లా వరకే అంటుండు కదా.
ఆ జిల్లా ప్రజలకే, అంటే జిల్లా మహిళలకే,
జిల్లా
ఇప్పుడు ఒక జిల్లాకు పెడితే మరి మిగతా ఇరవై ఇరవై సపోజ్ ప్రకాశం
ఏ జిల్లా మహిళలకి ఆ జిల్లా
ఓన్లీ ఒక్క ఒక్క జిల్లా, ఆ జిల్లాలో మాత్రమే తిరగాలి, రాష్ట్రం అంతా తిరిగేదానికి లేదు
పెట్టారనుకోండి,
లేదు అని చెప్పేసి అన్నారు
అంటుండు.
అసలు వాళ్ళు పెట్టరబ్బా ఫస్ట్, పెడితే కదా ఇరవై ఆరు జిల్లాలు తిరగడానికి, ఆ ఒక
మంత్రి గారు.
పాయింట్.
జిల్లా తిరగడానికి ఫస్ట్ ఆ జిల్లానే పెట్టట్లేదు. ఇప్పుడు ఆ మనిషి పక్కకి వెళ్ళాడు, మరి రమ్మని మాట్లాడదాం. నేను నేను డిబేట్ డిబేట్ లో కూర్చుంటా కావాలంటే నేను చీరేస్తే ఆయన వేసే ప్రతి క్వశ్చన్కి నేను ఆన్సర్ నేను చెప్తా.
భయపడ్డాడు,
మరి ఆయన రమ్మను, ఎందుకు అటు పక్కకి వెళ్ళాడు?
ఎందుకు వెళ్ళారంటారు?
ఆ వాళ్ళు చేయలేరు కాబట్టి వెళ్ళిపోయాడు. అదేమంటే చేస్తారు చేస్తారు చేస్తారు, ఎన్ని రోజులు చేస్తారండి?
చేసి చెప్పుకోవడానికి ఉంటది, చేయలేదు కాబట్టి వెళ్ళిపోయిండు.
ఇప్పుడు మా జగన్ సారు రెండు వేల ఇరవై పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యాడు, జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు సీఎం అయ్యాడు. సీఎం అయిన తర్వాత జాన్ జాన్ సంక్రాంతి టయానికి అమ్మఒడి ఇచ్చాడు. మరి వీళ్ళు ఇవ్వలేదే. ఇప్పటికి ఆల్మోస్ట్ సమ్మర్ కూడా వస్తుంది. రేపు ఇంకొక మే మే పదమూడుకి ఎలక్షన్స్ డేటు, రిజల్ట్స్ వచ్చేసి జూన్ నాలుగు, జూన్ తొమ్మిది చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు సారీ ఓకేనా, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు.
సంవత్సరం కావస్తుంది.
ఇబ్బంది లేదు అన్నీ కానీ
ఓకే.
ఓకేనా, చేశారు కదా, అదే డేట్లు కదా.
ఉమ్.
మరి ఇంతవరకు రేపు అసలు వాళ్ళు ఇవ్వలేరబ్బా, అది టైం వేస్ట్, మాట్లాడుకోవడం కూడా ఇంకా వేస్ట్, మీరు ఇంటర్వ్యూలు తీసుకోవడం కూడా టైం వేస్ట్.
అంటే
అంత
అంటే ఇప్పుడు పథకాలు అన్నీ అంతే అంటారా, అదొకటేనా?
ఏదో ఒకటి. ఇప్పుడు జగన్ సార్ ఫ్రీ బస్కి ఎంత అయిద్దని నిన్న జగన్ సారు చెప్పాడు ప్రెస్ మీట్ లో.
క్లారిటీగా.
ఒరే బాబు చిన్నగా ఆది అంతరా బాబు మూడు వేల కోట్లు సంవత్సరానికి, మూడు మూడు వేల చిల్లర కోట్లు, ఆ ఇప్పుడు నేను అమ్మ ఒడి ఆరు వేల కోట్లు ఇచ్చాను
మూడు వేల ఐదు వందల కోట్లు, ఐదు వందల
ఆ,
ఎప్పుడు అప్పుడు, ఆ ఇప్పుడు నువ్వు మూడు వేల కోట్లు అది ఒక్కటి కూడా పథకం చిన్న పథకాలు కూడా అమలు చేయకపోతే ఎట్టబ్బా అన్నాడు.
ఆ. అంటే అభివృద్ధి ప- ఓన్లీ ఆ,
ఇవన్నీ అమలు చేయొచ్చు కదా. అభివృద్ధి ఎక్కడ ఇప్పుడు? అదేమంటే ఇట్లా మంచి పాయింట్ అడిగావు.
అరే నా ఫోన్ జాగ్రత్త.
ఆ జైషా జైషా గారిని మొన్న నారా లోకేష్ గారు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కి వెళ్ళి అడిగే మాట్లాడాను, అమరావతిలో గ్రౌండ్ కడుతున్నాం, అహ్మదా అహ్మదాబాద్లో కంటే పెద్ద గ్రౌండ్ కడుతున్నాం అది ఇది అని ఏదేదో చెప్పాడు.
ఆ.
ఆడ మొన్న ఫ్లో ఫ్లడ్స్ వచ్చాయి విజయవాడలో, మీకు తెలుసు కదా, కృష్ణలంక మునిగిపోయింది, అన్ని మునిగిపోయినాయి.
ఆ. వాటర్ క్రికెట్ అనా?
ఆ ఆ ఫ్లడ్స్ వచ్చినప్పుడు అమరావతి మొత్తం మునిగిపోయింది. ఆడ ముందు మునక్కుండా చూడమను, గ్రౌండ్ తర్వాత కట్ట గ్రౌండ్ తర్వాత కట్టమను.
ఆ. ఉమ్.
ముందు మునక్కుండా చూస్తే తర్వాత గ్రౌండ్ ఎట్టైనా కట్టొచ్చు. ముందు ఆ ఫ్లడ్స్ వర్షాలు వచ్చినప్పుడు మునక్కుండా చూస్తే గ్రౌండ్ ఎప్పుడైనా కట్టొచ్చు.
సో
ఇవన్నీ టైం వేస్ట్ మాటలు, టైం అన్ని.
గట్టిగా అడగమను.
సో అలా ప్రభుత్వం వచ్చాక IT companies వస్తాయని చెప్పారు, మరి ఇప్పటి వరకు.
ఏదో ఒక కంపెనీ నేను చెప్పమంటే చెప్తా, ఇన్ఫోసిస్ వైజాగ్లో జగన్ సార్ ప్రభుత్వంలోనే వచ్చింది, జగన్ సారే ఓపెన్ చేశాడు. కర్నూలులో రామ్కో ప్రభుత్వం,
టెస్లా వస్తుంది
రామ్కి
రామ్కి ఆ ప్రభుత్వం అది కూడా ప్రాజెక్ట్ కూడా జగన్ సార్ ప్రభుత్వంలో వచ్చింది.
గ్రీన్ కో.
గ్రీన్ కో చేయటం ఎన్టీపీసీ
గ్రెయిన్ కో ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు ఏదో ఒక పథకం మొన్న దావోస్ పర్యటనకి వెళ్ళారు వీళ్ళన్నా, రేవంత్ రెడ్డి సార్ అన్నా ఒక ఫ్లెక్సీ అన్న వేయించుకున్నాడు, లక్ష డెబ్బై కోట్లు.
అఫీషియల్ గా తొమ్మిది వేల కంపెనీలు తీసిరు ఆయన.
మరి ఆయన తెచ్చాడో తెలియదు, నాకైతే తెలియదు కానీ ఆ
ఆంధ్రప్రదేశ్లో టెస్లా మ్యానుఫ్యాక్చరింగ్ వస్తుందంట కదా ఆంధ్రప్రదేశ్.
ఎక్కడ ఎక్కడ అది
ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు.
ఆ కన్ఫామ్ అయినప్పుడు చెప్తాం, ముందు రావాలి కదా ఫలానా ప్లేస్ అని. ముందు వాళ్ళు వచ్చి శంకుస్థాపన చేయాలా, అది ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలా, చేయాలి కదా ఫస్ట్. ముందు శంకుస్థాపన చేయకుండా వస్తుంది వస్తుంది అంటే నేను వస్తుందని చెప్తా.